హాయ్ అండి, welcome back to Sri anaghalaxmi dhattha sarees. నేను మీ రజనీ రమేష్. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మీ ముందుకి కొత్త శారీస్ అయితే తీసుకొచ్చానండి. చాలా బ్యూటిఫుల్ శారీస్, ఇంకా మల్టీ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. చూడండి, మంచి లీఫీ డిజైన్తో ఇంకా గ్యాప్ బార్డర్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీ అయితే. ఇంకా ఓవరాల్గా శారీ మొత్తం వచ్చేసి మంచి గోల్డ్ లైన్స్తో సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక్కడ గ్యాప్ బార్డర్ వచ్చి బార్డర్లో మొత్తం కలంకారీతో మంచి లతలు ఇంకా నెమలి డిజైన్ వచ్చేసి సూపర్గా ఉందండి. ఇంకా చిన్న ఇక్కడ వచ్చేసి చిన్న డిజైన్, అది కూడా ఏంటంటే జరీ డిజైన్ వచ్చేసింది. రెండు వైపులా కూడా అలా వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ గ్రీన్లో ఉంది. ఇంకా ఇట్లా మొత్తం బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి. సూపర్గా ఉందండి శారీ మొత్తం ఓవరాల్గా. ఇందులో కలర్స్ వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్లోనే వచ్చింది, బట్ బార్డర్ లైన్ వచ్చేసి చేంజ్ వచ్చిందండి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఎల్లో అండ్ బ్రౌన్ కాంబినేషన్లో చూసారా ఎంత బాగుందో కలర్స్ అయితే. బ్లూ బార్డర్ వచ్చింది. ఇంకా హెవీ ఎక్కువ శారీ మొత్తంలో ఎక్కువ బ్లూ కాంబినేషన్ ఎక్కువ ఉంది కాబట్టి బార్డర్ కూడా సేమ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం చాలా కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళైతే తప్పకుండా బుక్ చేసుకోండి. చూసారండి, ఇంకొకటి వచ్చేసి మంచి లావెండర్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో సూపర్గా ఉంది. ఇదైతే మల్టీ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. ఎంత బాగున్నాయో. నచ్చిన శారీ ఏదైనా పర్వాలేదు, మంచిగా బుక్ చేసుకోవచ్చు హ్యాపీగా. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి ఇవన్నీ. ఇంకా టోటల్గా శారీ మొత్తం అయితే జరీ లైన్స్ వచ్చున్నాయి కాబట్టి చాలా చాలా బ్యూటిఫుల్గా ఇంకా చాలా కంఫర్ట్గా కూడా ఉంది క్లాత్. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో ఏ శారీ మీకు నచ్చినా కానీ లేట్ చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. ఓకేనా friends, just pink combination and pink and purple, yellow and maroon, ఇంకా ఫైనల్గా బ్లూ అండ్ ఏదైనా ఉంటే బుక్ చేసుకోండి friends. Okay, bye. Please like, share, subscribe. Just 450 only.